మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి హామీ అమలుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నాడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకం అమలు చేస్తోంది. ఇందులో భాగంగా కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో నాయకులు, అధికారుల చేతుల మీదుగా ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బద్వేల్ పట్టణ మహిళలు, మహిళా నేతలు, నాయకులు మాట్లాడుతూ
భాగంగా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీశక్తి పథకం కింద మహిళలందరికీ ఉచిత బస్సు ఇస్తామని హామీ ఇచ్చున్నారు. ఆ హామీని ఈరోజు ఆగస్టు పదహైదవ తేదీన నెరవేర్చుకున్నందుకు మా అందరి మహిళలందరి తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మహిళలకి, మా మహిళలకి ముఖ్యంగా స్త్రీశక్తి పథకం అనేది ప్రారంభించడం జరిగినది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగినది. ఇందులో భాగంగా ఈరోజు ఆగస్టు పదహైదు రోజు ముఖ్యంగా మొదలుపెట్టడం జరిగినది. ఇందులో చాలా మహిళలు ఎంతో సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా చుట్టుపక్కల పల్లెలు బద్వేలుకు రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది అనేది ఇప్పుడు తొలగిపోతుంది. చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు.
ACN news చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకునికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి రావడం కారణం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో ఐదో పథకము అంటే స్త్రీ శక్తి అనే పథకం, అంటే ఉచిత బస్సు ప్రయాణము, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించుటకు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి మేమందరం కూడా వచ్చినాము. ఈ పథకం వల్ల మహిళలకు ఎంతో ఉపయోగపడుతుంది. తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలకు పక్షపాతిగా ఉంది. ఎందుకోసమంటే ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు శాతం మహిళలకు రిజర్వేషన్ పథకాన్ని ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీనే. తర్వాత చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలు డ్వాక్రా మహిళలను సృష్టించింది కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీనే. తర్వాత తల్లికి వందనం అని చెప్పేసి ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి పదహైదు వేల వంతున ఇవ్వడం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీనే. ఈరోజు అదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు హయాంలో స్త్రీ శక్తి స్త్రీ శక్తి అనేది ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, ఈ యొక్క ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఎంతో సంతోషకరమైన వార్త. మాకందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు చేయడం వల్ల మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. మా తెలుగుదేశం కార్యకర్తలకైతేనేమి, మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి మహిళ కూడా ఎంతో సంతోషపడుతున్నారు. కావున చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ యొక్క పథకము, ఇంకొక పథకం ఉంది చంద్రబాబు నాయుడుది, మహిళలకు పదహైదు వందల రూపాయలు అనేది. ఆ ఒక పథకం కింద జరిగిందంటే ఎప్పటికి కూడా చంద్రబాబు నాయుడు పేరు లిఖించబడుతుంది, చిరస్థాయిగా లిఖబడుతుంది. మహిళలు ప్రతి ఇంటి నుంచి మహిళలు తెలుగుదేశం పార్టీకి ఓటేసేదానికి, ఒకవేళ మగవాళ్ళు కొంతమంది ఎవరైనా వేరే పార్టీకి వేసినా కూడా మహిళ ప్రతి మహిళ ప్రతి ఇంటి నుంచి కూడా తెలుగుదేశానికి ఓటు వస్తుందని మేము అనుకుంటున్నాము. కావున ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ACN news ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం విరమించుకుంటున్నాను.
ఈరోజు మన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమిలో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా పండగ వాతావరణంగా ఏర్పడిన రోజు. ఈరోజు ఒక పక్క స్వాతంత్ర దినోత్సవం, ఒక పక్క శ్రీశక్తి అనే ప్రోగ్రాము. ఈరోజు శ్రీశక్తికి ఆడవాళ్ళు ఎంత ఘనంగా ఎంత ఆనందంగా ఉన్నారంటే వాళ్ళే వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే అది ఎంత లేని ఎంత లేని విధంగా ఉంది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ కార్యక్రమానికి ఇది సూపర్ సిక్స్ పాలనలో భాగంగా ఈరోజు ఇప్పటికే నాలుగు నాలుగు స్కీములు పూర్తి చేశాడు. ఇది ఐదో స్కీము. ఆరో స్కీమ్ కనుక ప్రజలకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి నా యాభై ఐదు ఏళ్ళ పదహైదు వందలు ఉంటున్న స్కీమ్ కనుక తొందరలోనే రెండు మూడు నెలల్లోనే స్టార్ట్ చేయబోతున్నాడు. అదేవిధంగా ఈరోజు అన్నా క్యాంటీన్ అయితే నేమే, హౌసింగ్ అయితే నేమే, అవాతాతల పింఛన్ అయితే నేమే, ఎన్నో స్కీములు ఈరోజు చెప్పిన మాట ప్రకారము ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదేళ్లు పట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి. వెయ్యి రూపాయలు కాకుండా ఎన్నికి మూడు నెలల దగ్గరికి ఇచ్చిన ఘనత ఏడు వేల రూపాయలు ఒకేసారి వెయ్యి రూపాయలు వికలాంగులకు మూడు వేలు ఉంటున్న పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుది.
ఈరోజు అనుకున్న ప్రకారము మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఎలక్షన్ లో మాట ఇచ్చిన ప్రకారము పథకాలు సూపర్ సిక్స్ పథకాలలో ఐదవ పథకం ఈరోజు మహిళలకు కానుకగా స్వాతంత్ర దినోత్సవంలో ఏ విధంగా ఈ రోజు స్వాతంత్రం జరుపుకుంటున్నామో అదే విధంగా మా మహిళా సోదరి మనులందరికీ కూడా ఈరోజు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించినందుకు చాలా శుభదినము. మరి మహిళలు కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా తాను ఆ రోజు ఏ విధంగా ఎలక్షన్లో మరి ప్రతి ఒక్క మాట ఇచ్చారో ఆ మాట నిలుపుకునేందుకు కూడా ఐదు పథకాలు ముందుకు తీసుకెళ్లి ఈరోజు మహిళల కానుకగా ఈ మహిళా ఇది బస్సు సౌకర్యం
ఏర్పాటు చేయాలా. బస్సులు ఆధునికీకరణానికి కానీ మనం తీసుకొని రావాల్సిన కొన్ని సర్వీసులు కోరాం. ఈ అన్ని సర్వీసులు కూడా చాలా పల్లెలకి మన అందరం ఈ ఫ్రీ బస్ వస్తుంటే ఎక్కడా లేనట్టు సచివాలయంలో నుంచి కూడా అయినా ఎక్కడి నుంచి అయినా మీరు దరఖాస్తు తీయండి, వీటి బస్సులకు రావాల్సిన సౌకర్యాలు కూడా పొడిగిస్తామని మీ అందరికీ సభాపూర్వంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఖచ్చితంగా వీటి అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని వాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ టైం లైన్లు టైమింగ్ కూడా మనం చెప్పాలా. రోడ్లు కూడా మీరు చూస్తే ఎన్నో విధాలుగా మనకు రోడ్లు ఉన్నాయి. ఈ రోడ్లతో పాటు రోడ్ యాక్సిడెంట్స్ కూడా మనం ఈరోజు ఎంవీఐ కానీ వీళ్ళ ద్వారా నిర్మూలన చేసేదానికి మనం ముందుకేస్తున్నాం. ఈరోజు ఇక్కడ వచ్చిన మహిళలందరికీ దయచేసి ఇంత ఓపికగా మీరు ఉన్నారు. ఈరోజు ఈ సదుపాయం చేసుకొని మీరందరూ పల్లెల్లో పల్లెల్లో ఎక్కడున్నాయి కానీ మేము చెప్పిన సూపర్ సిక్స్ ఖచ్చితంగా మాట ప్రకారం మీకు వచ్చినాయా లేదా చెప్పాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు.
ఈ రోజు మన రాష్ట్రం ఎంత వెనుకబడి ఉన్నా కూడా మన చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం చెప్పినట్లు ప్రతి పథకం అమలు చేయడానికి ఆయన రాత్రి పగలు కష్టపడుతున్నారు. ఈ విషయం మనం బాగా గుర్తుపెట్టుకొని మన కూటమి ప్రభుత్వానికి మన సహాయ సహాయ సహకారాలు అందించి వచ్చే ఏ వచ్చే పదహైదు సంవత్సరాల వరకు వేరే ప్రభుత్వం అనే ఆలోచన లేకుండా మన కూటమి ప్రభుత్వాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే డ్వాక్రా గ్రూపుల నుంచి ఇప్పటి వరకు ఈ రోజు ఇస్తున్నటువంటి స్త్రీ శక్తి పథకం వరకు ఆడవాళ్ళ ప్రాముఖ్యత ఎంతో గొప్పగా ఆలోచించి ఆడవాళ్ళు ముందుకెళ్ళాలి, వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంతో ఎదగాలి అని చిన్న చిన్న స్వయం సహాయక గ్రూ గ్రూపులు పెట్టి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద పడి నిలబడి జీవనోపాధి చేసుకునే విధంగా ఆలోచించింది ఒక్క చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి మనం అలాంటి వ్యక్తిని ఎక్కడ మనం ముందుకు తీసుకెళ్లి ఆయన ఇంకా ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతో గొప్పగా మన భవిష్యత్తు తరాలకు అందించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.